హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to our channel. Friends, ఇప్పుడు Gemini AI తో ట్రెండింగ్ లో ఉన్న మూవీ పోస్టర్ల ఇమేజెస్ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో క్రియేట్ చేసుకోవచ్చు తెలుసా?
స్టైల్ కి బ్రాండ్ మేమంతా, స్టెప్ వేస్తే ఫ్లోర్ నే కదిలింత, క్లాస్ లో స్పార్క్ లా మా వైపంట, ఫ్యాషన్ బాయ్స్ వచ్చా, లుక్ తో లెవెల్ పెంచా.
సో హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా ఇమేజెస్. సో ఇక్కడ చూడండి, గూగుల్ క్రోమ్లోకి వెళ్ళేసి జెమినైని ఓపెన్ చేసుకోండి. సో Gemini open చేసుకున్న తర్వాత మనకి ప్రీవియస్లో కూడా చాలాసార్లు డిస్కస్ చేసామండి, సేమ్ ప్రాసెస్ అనమాట. ఇక్కడ క్రియేట్ ఇమేజ్ మీద కొట్టిన తర్వాత జస్ట్ ప్లస్ సింబల్ క్లిక్ చేసి అప్లోడ్ ఇమేజ్ ఉంటుంది. మీ ప్రీవియస్ ఓల్డ్ ఇమేజ్ ఏదో ఒక ఇమేజ్ అనేది రిఫరెన్స్ తీసుకోండి. లైక్ అది ఏదో ఒకటి హారిజాంటల్ కావచ్చు, వెర్టికల్ కావచ్చు. సో ఇమేజ్ని అయితే రిఫరెన్స్ నేనైతే ఇక్కడ ఇమేజ్ తీసుకుంటున్నాను. సో జస్ట్ ఏంటంటే నేను ఇమేజ్ రిలేటెడ్ ప్రాంప్ట్స్ అనేవి నేను ఒక నోట్ ప్యాడ్లో ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో మీకు కావాలంటే ఇవి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఓకే, కాపీ చేసుకొని ఫస్ట్ ప్రాంప్ట్ అయితే కాపీ చేసుకొని ఇక్కడ నేను పేస్ట్ చేస్తున్నాను. సో పేస్ట్ చేసిన తర్వాత జస్ట్ క్లిక్ చేశాను అనమాట. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇమేజ్ అనేది ఎలా అవుట్పుట్ వస్తుందో చూడండి. సో ఒక 1 to 2 seconds అనమాట, విత్ ఇన్ షార్ట్ టైంలోనే మనకు వస్తుంది. సో చూడండి ఎంత సినిమాటిక్ స్టైల్లో అండ్ రియలిస్టిక్గా మనకి ఇమేజ్ అనేది ఇక్కడ చాలా నీట్గా క్లారిటీగా అనేది అవుట్పుట్ అయితే వచ్చిందనమాట. సో ఈ విధంగా మనం క్రియేట్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి మనం ట్రై చేద్దాము, ఆ సేమ్ ప్రాసెస్ అనమాట. సో లైక్ నేను సేమ్ మళ్ళీ అదే ఇమేజ్ని రిఫరెన్స్ తీసుకుంటున్నాను అండ్ ఇంకో వేరే ప్రాంప్ట్ తోటి ట్రై చేద్దాం అనమాట. So same process, same image అనేది నేను రిఫరెన్స్గా తీసుకుంటున్నాను. సో ఇక్కడ ఫస్ట్ ఇమేజ్ అయితే మనం ఫస్ట్ ప్రాంప్ట్ అయితే ట్రై చేసాం కదా. సో ఇక్కడ చూడండి, మళ్ళీ సెకండ్ ప్రాంప్ట్ అయితే తీసుకుంటున్నాను. సో సెకండ్ ప్రాంప్ట్ కూడా ఇక్కడ నుంచి కాపీ చేసుకొని సో ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను అనమాట. పేస్ట్ చేసిన తర్వాత సో జస్ట్ క్లిక్ చేస్తున్నాను. సో ఇక్కడ సెకండ్ ఇమేజ్ రిలేటెడ్ ప్రాంప్ట్ కూడా నేను ఆల్రెడీ నోట్ ప్యాడ్ నుంచే తీసుకున్నాను. చూడండి మనకి అవుట్పుట్ అనేది ఎలా వస్తుందో. సో ఇక్కడ ఉన్న ఇమేజెస్ మొత్తం నేను ఆల్రెడీ ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో చూడండి మనకి ఇమేజ్ కూడా సెకండ్ ఇమేజ్ అనేది కూడా మనకి సో ఇలా ఈ విధంగా జనరేట్ అవుతుంది అనమాట. చూడండి ఎంత నీట్గా క్లారిటీగా వచ్చిందో. సో ఈ విధంగా మీరు కూడా ఇమేజెస్ అనేవి జనరేట్ చేసుకోవచ్చు అనమాట. సో మీకు కావాలి అనుకుంటే నేను ఇమేజెస్ ప్రాంప్ట్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇక్కడ చూడండి. సో ఒకసారి డౌన్లోడ్ చేసుకుందాము. డౌన్లోడ్ చేసిన తర్వాత ఇది ఎలా ఇమేజ్ అనేది ఎంత క్లారిటీగా ఉంది, లైక్ మనకి జూమ్ చేసినప్పుడు మనకి ఏదన్నా బ్లర్ అవుతుందా లేకపోతే క్లారిటీగా ఉందనేది ఒకసారి చూద్దాము. సో డౌన్లోడ్ అయిపోయిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం అన్నమాట.
చూడండి మనకి ఎంత నీట్గా ఉందో. సో జూమ్ చేసినా కూడా మనకి ఎక్కడ బ్లర్ అనేది కూడా అవ్వట్లేదు అనమాట. సో అంత నీట్గా క్లారిటీ వస్తుంది. సో నెక్స్ట్ ఇలానే మనకి ఇంకొక చిన్న ట్రిప్ కూడా చెప్తానండి. సో ఇలా డౌన్లోడ్ చేసుకునే ఇమేజెసే కాకుండా జస్ట్ వీడియో కూడా చేసుకోవచ్చు. ఇట్లా న్యూ ట్యాబ్ తీసుకొని ఫ్లో అనేది చెప్పేసి ఓపెన్ చేసి ఇక్కడ చూడండి, న్యూ ప్రాజెక్ట్ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ ఏంటంటే మనం వీడియోస్ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫ్రేమ్ టు వీడియో ఉంది కదా, క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ డౌన్లోడ్ చేసుకున్న ఇమేజెస్ ఏదో ఒక ఇమేజెస్ని మనం ఇక్కడ అప్లోడ్ చేసుకొని జస్ట్ ఏంటంటే ఇక్కడ వీడియో కన్వర్ట్ చేసుకునే ఒక ప్రాంప్ట్ అనేది కూడా నేను మీకు ఇస్తానండి. సో ఇక్కడ చూడండి, కింద ఇలా కాపీ చేసుకొని ఇది వీడియో రిలేటెడ్ ప్రాంప్ట్ అనమాట. సో ఇక్కడ జస్ట్ ఆ ప్రాంప్ట్ని ఇక్కడ పేస్ట్ చేసి జస్ట్ క్లిక్ చేసి వీడియో అనేది జనరేట్ అవుతుంది. సో వీడియో జనరేట్ అయినాక అవుట్పుట్ ఎలా వస్తుందో చూద్దాం.
సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.